గిరిజన ప్రాంతాల్లో సమర్థవంతమైన పాలన అందించేందుకు కేంద్రం ప్రవేశపెట్టిన ఆదికర్మయోగి అభియాన్ సమర్థవంతంగా అమలు చేయాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. బుధవారం స్థానిక కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ శాఖ ఆధ్వర్యంలో ఆదికర్మయోగి అభియాన్పై నిర్వహించిన జిల్లా అధికారుల ఓరియంటేషన్ కార్యక్రమంలో కలెక్టర్ వెట్రిసెల్వి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గిరిజన ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరిచేందుకు ఉద్దేశించబడిన ఈ కార్యక్రమాన్ని క్షేత్రస్థాయిలో గిరిజన యువతకు అవకాశాలను అందిస్తూ బాధ్యతాయుతమైన పాలనతో గిరిజన ప్రాంతాల్లో సమగ్ర అభివృద్ధిని, చివరి మైలు వరకు సేవలను బలోపేతం చేయాలని చెప్పారు. జిల్లాలోని 9 మండలాల్లో ఆదికర్మయోగి అభియాన్ అమలు చేయబడుతుందని తెలిపారు. ప్రభుత్వ పాలన, సంక్షేమ పథకాలు, విద్య, వైద్యం తదితర అంశాలపై గిరిజనులకు అవగాహన కల్పించనున్నామని అన్నారు. దీనికోసం రాష్ట్ర వ్యాప్తంగా వివిధ శాఖలకు చెందిన మాస్టర్ ట్రైనీలను ఎంపిక శిక్షణ అందించారని, మాస్టర్ ట్రైనీలు జిల్లాలోని బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి, వేలేరుపాడు, కుక్కునూరు, పోలవరం, టీ నర్సాపురం, చింతలపూడి, నూజివీడు, చాట్రాయి 9 మండలాల్లో ఈ నెల 12వ తేదీ నుంచి 3 రోజుల పాటు శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తారని తెలియజేశారు. జిల్లాలోని గిరిజనులు, సంచార జాతుల వారి అభ్యున్నత కోసం అన్ని పథకాలు, సేవలు సంతృప్తి స్థాయిలో అందేలా చర్యలు తీసుకోవాలని చెప్పారు. సమావేశంలో ITDA PO K Ramulu Naik, DEO M Venkatalakshmamma, Samagra Shiksha Abhiyan APC Pankaj Kumar, పశుసంవర్ధక శాఖ జేడీ గోవిందరాజులు, జిల్లా హౌసింగ్ అధికారి జీవీవి సత్యనారాయణ, పౌర సరఫరాల సంస్థ DM Sivaramamurthy, DCHS doctor Paul Satish Kumar, RWSSC Trinath Babu, జిల్లా నైపుణ్యాభివృద్ధి అధికారి ఎన్ జితేంద్ర, వివిధ శాఖల అధికారులు, మాస్టర్ ట్రైనీలు పాల్గొన్నారు.
సో ఒక ఫ్యామిలీ, ఒక ట్రైబల్ ఫ్యామిలీని మనం ఎంపవర్ చేయాలంటే first what are the things which we can do? Education. So basic services, anybody. So education వల్లనే I strongly believe only education can change వాళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ కానీ వాళ్ళ మొత్తం లైఫ్ అని ఏవైనా. What is the biggest weapon if you ask me, I think I will say education. I strongly believe in that. So education services, schools, anganwadi centers, అక్కడ ఉండే ECC, next nutrition. So nutrition రెండు డిపార్ట్మెంట్లు చేస్తున్నాయి. న్యూట్రిషన్ ఎట్లా మనము వాళ్ళకి ఇంపార్ట్ చేయవచ్చు? Because you all know stunting, మనకి మాల్ న్యూట్రిషన్, ఇవన్నీ కేసెస్ ఎక్కువ, అనీమియా ఇలాంటి కేసెస్ ఎక్కువ మనకి ట్రైబల్ ఏరియా నుంచి రిపోర్ట్ అవుతూ ఉంటుంది. That is one part. So grass root delivery అంటే ఏంటి అని అడిగితే ఇదే నేను చెప్తాను. So education is one point, nutrition is one point. తర్వాత మెటర్నల్ మార్టాలిటీ రేట్ కానీ, ఇన్ఫాంట్ మార్టాలిటీ రేట్ కానీ, లాస్ట్ మనం డెలివరీ టైంలో చనిపోతున్న కేసెస్ కానీ, ఇలాంటి కేసెస్ కూడా మనకి ఎక్కువ. మన జిల్లాలో ఏమో డోలీ తీసుకొని వెళ్ళి ఆపరేషన్ చేసి చచ్చిపోయారని చెప్పలేను, కానీ డాక్టర్స్ అందుబాటులో లేవు, నర్సెస్ సరిగా గైడ్ చేయట్లేదు. సో అనీమియా వచ్చి ఉంటే స్టార్టింగ్లోనే హై రిస్క్ ప్రెగ్నెన్సీ కింద మనం పెట్టి ఉండొచ్చు కదా. అలాంటి చిన్న చిన్న కోర్స్ కరెక్షన్స్ వల్లనే చేయవలసిన యాక్టివిటీస్ కొన్ని ఉన్నాయి. వాళ్ళకి ఏమైనా భూమిలో ఉంటే పట్టాదారు పాస్బుక్ కోసం రోజు తిరగాల్సిన ఉంది ఆఫీస్కి, వాళ్ళకి ప్రాసెస్ తెలుసా, సచివాలయంకి ఎట్లా వెళ్ళాలి అని తెలుసా? ఇట్లాంటి రకరకాల డిపార్ట్మెంట్లు ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. తర్వాత third category social services. So what are the government services which give? Roads, house. So మనకు రోడ్, మంచి రోడ్లు వేసామా? సో ఆల్ the habitations మనం కనెక్టివిటీ చేసుకున్నామా? అక్కడికి ఉన్న they are voiceless people. So మీరు వెళ్ళి ఈ రోజు పెన్షన్ ఇవ్వమంటే పెన్షన్ ఇచ్చి వస్తున్నారు. ఎవరైనా వాళ్ళతోటి కూర్చొని మాట్లాడి what is they wanted, మీకు ఏం కావాలనేది మనం ఎప్పుడైనా చేసి ఉన్నామా? అలాంటి మీటింగ్లు పెట్టి ఉన్నామా? ఎవరైనా వస్తే అర్జీ తీసుకుని పక్కన పెట్టడం మాత్రమే మన రెస్పాన్సిబిలిటీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు. ఇవన్నీ ఆలోచించాల్సిన మూమెంట్ ఇది. సో ఇవన్నీ ఆలోచించి గ్యాప్ అనాలిసిస్ చేసి ఎంపవర్ చేసి మీ అందరినీ ఎంపవర్ చేస్తే అందువల్ల ఉపయోగం లేదు. So you are at the district level. So వాళ్ళతోటి పనిచేసిన గ్రాస్ రూట్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారు వాళ్ళని కూడా ఇవన్నీ ఎంపవర్ చేసేసి పంపించు. Now let us see change, ఇప్పుడు మార్పులు తీసుకొస్తాము అన్నదే ఆది కర్మయోగి అని నేను అర్థం చేసుకున్నది. కరెక్టేనా?
రావడానికి గత 10 సంవత్సరాల నుంచి ఈ ఐటీడీఏ ద్వారా చాలా ప్రయత్నం చేస్తున్నాం. నేను నా కాక ముందు చాలా మంది పోయారు, అయినా కానీ వాళ్ళు రావటానికి అప్పుడు కూడా ఇష్టపడలేదు. అప్పుడు గవర్నమెంట్ సౌకర్యాలు అన్నీ కల్పిస్తామన్నాం. తర్వాత ఎకరం ఒక్కొక్క ఇంటికి ఎకరం ఇస్తామన్నా కానీ రాలేదు. నిన్న మేము అందరం డిపార్ట్మెంట్ వాళ్ళందరం పోయి చాలా సమన్వయంతో వాళ్ళకి ఒప్పించి తర్వాత వాళ్ళ మీటింగ్ పెట్టి చాలా పెట్టాం. వాళ్ళు 4 సార్లు చిన్న మీటింగ్ పెట్టుకొని తర్వాత ఈ సౌకర్యాలు కల్పిస్తే వస్తాము, అయినా కానీ ఇదే మాకు కొండ ప్రాంతము, అడవి ప్రాంతం నుంచి రాము, మేము తాత ముత్తాతల నుంచి మేము ఇక్కడే ఉన్నాము, మేము రాము, 140 సంవత్సరాలు చూన్నాము. అయినా కానీ మా అధికారులు ఆఫీసర్లు అంతా వాళ్ళకి క్లాస్ పీకి చాలా క్షుణ్ణంగా చెప్పి వాళ్ళకి అక్కడి నుంచి రావటానికి ఒప్పుకున్నారు, కానీ డిమాండ్ పెట్టారు. కానీ.